Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది అభ్యర్థులు ఎదురుచూసినటువంటి గ్రూప్ ఫోర్ తుది ఫలితాలు final selection list, provisional selection list అయితే ఇప్పుడే విడుదలైంది. ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉన్నారు, ఈ సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఉందా లేదా, అంటే హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అని చెప్పేసి. సో ఎవరైతే ఈ ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టుల కోసం పోటీపడి చివరి వరకు, అంటే ఈ తొమ్మిది లక్షల యాభై వేల మందిలో పోటీని తట్టుకొని రకరకాల దశలు దాటుకుంటూ వచ్చి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఏదైతే ఇచ్చారో అందులో ఎనిమిది వేల ఎనభై నాలుగు మందికి చోటు దక్కింది. ఈ ఎనిమిది వేల ఎనభై నాలుగు మందిలో ఉన్నారో ఈ ఉద్యోగాలు పొందిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మన బౌన్స్ బ్యాక్ ఛానల్ తరఫున కూడా నేను రకరకాలుగా సపోర్ట్ చేయడం అయితే జరిగింది. సో ఉద్యోగం పొందిన ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా మన బౌన్స్ బ్యాక్ ఛానల్ యాప్లో కూడా రకరకాల కోర్సెస్ ద్వారా సర్వీస్ పొందినటువంటి వాళ్ళు, మీకు ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో మీరు కూడా నాకు టెలిగ్రామ్లో నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. I will be very very happy, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదేవిధంగా ఈ వెబ్ నోట్ అనేది చూసినట్లయితే మొత్తం ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులకు గాను ఎనిమిది వేల ఎనభై నాలుగు మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అంటే తొంభై ఆరు పోస్టులకు అర్హులు లేకపోవడం వల్ల మిగిలిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే ఉద్యోగాలు ఇచ్చారు కానీ తర్వాత ఎంతమంది చేరుతారనేది మాత్రం తర్వాత తెలుస్తుంది. ఓకే, ఇక ఇక్కడ మనం చూస్తున్నది డా డాక్యుమెంట్ అనమాట, అంటే ఫైలు, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్కి సంబంధించిన పీడిఎఫ్. ఇందులో మనకు provisional list of hall ticket numbers of the selected candidates అని చెప్పేసి ఇచ్చారు. Serial number, hall ticket number, selected post code and post name అని చెప్పేసి ఇచ్చారు. సెలెక్టెడ్ లోకల్ క్యాడర్ అని చెప్పేసి కూడా ఏ జిల్లాకు ఏ క్యాడర్కి, లేదంటే ఏ డిస్టిక్కి, స్టేట్ క్యాడరా లేదంటే ఏది అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు మీ హాల్ టికెట్ నెంబర్ సెర్చ్ చేస్తే మీరు మీరు సెలెక్ట్ అయితే నెంబర్ కనిపిస్తుంది. పక్కనే మీరు ఏ పోస్టుకు, అంటే జూనియర్ అసిస్టెంటా, వార్డ్ ఆఫీసరా, లేదంటే జూనియర్ అకౌంటెంటా, ఏ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు, ఇలాంటి డీటెయిల్స్ అనేవి మీకు తెలిసిపోతాయి. దాంతోపాటు జిల్లా కూడా తెలుస్తుంది. స్టేట్ క్యాడర్ అయితే స్టేట్ క్యాడరు, లేదంటే సీడీ క్యాడర్ అయితే సీడీ క్యాడర్ అని తెలుస్తుంది. సో ఆ విధంగా సెర్చ్ చేసుకోండి. మనకు ఏ డిపార్ట్మెంట్ వచ్చింది అనేది ఎట్లా తెలుస్తుందంటే మనకి ఇక్కడ పోస్ట్ కోడ్ ఇచ్చారు కదా, ఈ పోస్ట్ కోడ్ ఆధారంగా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నైంటీ నైన్ అంటే మనకు వార్డ్ ఆఫీసర్, ఇక్కడ క్లియర్గా వార్డ్ ఆఫీసర్ అని మెన్షన్ చేయబడ్డది. అయితే ఇక్కడ లెవెన్ ఏ అనేది ఉంది కదా, లెవెన్ ఏ అంటే జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ అన్నారు. మరి ఏ డిపార్ట్మెంట్ అంటే లెవెన్ ఏ పోస్ట్ కోడ్ చూసుకుంటే అది ఏ డిపార్ట్మెంట్ వస్తుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక్కడ ఎయిటీ సిక్స్ చూడండి, ఎయిటీ సిక్స్ అంటే పోస్ట్ కోడ్ ఎయిటీ సిక్స్లో ఏ డిపార్ట్మెంట్ ఉందో దానికి సంబంధించి మనకు తెలుస్తుంది. ఈ విధంగా మీరు ఏ డిపార్ట్మెంట్కి, ఏ జిల్లాకు, లేదంటే ఏ క్యాడర్కి సెలెక్ట్ అయ్యారనే వివరాలు తెలుస్తున్నాయి. సో ఈ విధంగా మీరు ఎనిమిది వేలకు పైగా ఎనిమిది వేల ఎనభై నాలుగు మంది ఎవరైతే ఉన్నారో మీ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. తర్వాత మనకు విత్ ఇన్ షార్ట్ టైంలోనే, అంటే ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ డేస్, ఒక పద్నాలుగు పదిహేను రోజులు, అంటే రెండు వారాల నుంచి ఒక పదిహేను రోజుల్లో దీనికి సంబంధించి నెక్స్ట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటే చేతికి నియామక పత్రాలు, జాయినింగ్ ఆర్డర్స్ కూడా రావడానికైతే అవకాశం ఉంది. సో డిసెంబర్లో ఖచ్చితంగా ఉద్యోగంలో చేరే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి డిసెంబర్ నుంచే మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మీ సేవలు మీ సేవలు ప్రభుత్వానికి, ప్రజలకు, అదేవిధంగా మీ కుటుంబానికి కూడా మీ యొక్క సపోర్ట్ అనేది ఇవ్వబోతున్నారు. కాబట్టి మీ అందరు కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ దీనిపైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా ప్రత్యేకంగా ఒక వీడియో ద్వారా నేను క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. So once again heartfully congratulations, enjoy the success. Thank you, thank you so much.